రామ మందిరం ఐదు వందల సంవత్సరాల కల నెరవేరింది. జనవరి ఒకటి నుండి పదిహేను తారీఖు వరకు అయోధ్యలో పూజింపబడిన అక్షింతలు వితరణ కార్యక్రమే కానీ, జనవరి ఇరవై రెండు నాడు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో చేయడం కానీ, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక ఎలక్షన్లో భాగంగా స్టంట్.
శ్రీరాముడు అందరికీ దేవుడు, భారతీయ జనతా పార్టీకి దేవుడు కాదు. అంటే వాళ్ళు చెయ్యని పని, వాళ్ళ నుంచి కాని పని, వాళ్ళు చెయ్యకూడదనుకున్న పని
మన పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఏడు నియోజకవర్గాలు చూసుకుంటే భారతీయ జనతా పార్టీకి క్యాడర్ చాలా బాగుంది. మీకు మద్దతు ఇవ్వడానికి క్యాడర్ యువకులు కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో లీడర్లే మీకు మద్దతు ఇవ్వకపోవచ్చు అని నాకున్న సమాచారం.
భారతీయ జనతా పార్టీ గెలవాలి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు.
ఏ రోజైతే మీకు అధిష్టానం టికెట్ అనౌన్స్ చేసిందో భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు జితేందర్ రెడ్డి గారు, ఇంతకుముందు ఎమ్మెల్యే కూడా చేసిన మిథున్ రెడ్డి గారు కూడా పార్టీ మారడం జరిగింది. రాష్ట్ర నాయకుల రాజకీయాలు, ఈర్ష్యలు, అసూయలు, గ్రూప్ రాజకీయాలు ఎక్కువైనాయి. అవన్నీ మేము చూసి తట్టుకోలేక బాధతో మేము పార్టీ మారామని ఆవేదన వ్యక్తం చేస్తాం.
పార్టీ కోసం పోరాడా, పార్టీ కోసం పనిచేసా, కార్యకర్తలతో కలిసి మెలిసి తిరిగా. కానీ ఈనాడు ఏ జితేందర్ రెడ్డి అయితే పార్టీ కోసము ఆలోచన చేసి ఆనాడు తన కొడుకునే దించి చేసిండ్రో ఆ పెద్ద మనిషికి టికెట్ రానియకుండా ఎన్నో చర్యలు తీసుకున్నారు. వీళ్ళ ఒక పొలిటికల్ టాక్టిక్స్, వీళ్ళ ఒక రాజకీయాలు, వీళ్ళ ఒక గ్రూపిజాలు పార్టీలో చాలా ఎక్కువైపోయిండే.
ఆయనకు ఈర్ష్య అసూయ ఉంది కాబట్టి వారు పోటీ చేస్తామన్నారు, నేను పోటీ చేస్తాను మహబూబ్ నగర్ నుంచి. తర్వాత అన్నారు వారు కొడుకుని కంటెస్ట్ చేపిస్తున్నామన్నారు. నన్ను ఎవరు అడగలేదు. ఆయన కొడుకుని కంటెస్ట్ చేయించాలనుకున్నప్పుడు మరి డీకే అరుణ గారు కంటెస్ట్ చేస్తా అన్నారు. ఓసారి మరి ఆమె కూడా అభిప్రాయం అడుగుదామని ఎవరు మమ్మల్ని అడగలేదు. డైరెక్ట్గా ఆయన కొడుకు పేరు అనౌన్స్ చేయించారు.
డీకే అరుణ గారు ఒకవైపు ఉంటే అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు జితేందర్ రెడ్డి గారు, పారిశ్రామికవేత్త ఎమ్మెల్సీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు అండ్ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, అందులో ఐదు మంది కొత్తలు కూడా అసలు చాలా అంటే ఎంపీగా వంశీచంద్రెడ్డిని గెలిపించాలని చాలా పట్టు మీద ఉన్నారు. సో ఇంతమంది ఒకవైపు, డీకే అరుణ గారు ఒకవైపు ఒకవైపు.
అవతల కాంగ్రెస్ క్యాండిడేటు ఈ ప్రాంతమైన కానీ కాదు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తి నుంచి వచ్చిండ్రు, ఈడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళా కూడా కల్వకుర్తి నుంచి వచ్చిన ఆయన్నే ఎంపీగా చేయాలని ఎవరన్నా మన పాలమూరు ప్రజలు అనుకుంటారా? పోయినసారి పోటీ చేసినాక ఈ ప్రాంతం గురించి అన్న పట్టించుకున్నారా?
స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారు కానీ, ద్రౌపది ముర్ము గారు, అదేవిధంగా స్మృతి ఇరానీ, నిర్మలా సీతారామన్, నెక్స్ట్ డీకే అరుణ గారు, మీరంటే నిజంగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్. ముఖ్యంగా మహిళలకు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. ఇన్ని రాజకీయాలు చూస్తున్నప్పుడు, మీ చుట్టుముట్టు కూడా రాజకీయాలు జరుగుతున్నప్పుడు మీకు ఎప్పుడు అనిపించిందా ఎందుకు వచ్చినా ఈ రాజకీయాలకు? నాకు
కొందరు అంటుంటారు మేము త్యాగం చేసినాం, మేము త్యాగం చేసినాం, టికెట్ కావాలా మాకు అని. మేము చేసిన త్యాగం అసలు నా కుటుంబాన్ని అంతా వదులుకున్నా, భర్త పిల్లల్ని వదిలేసి ప్రజల కోసం పనిచేసిన, రాత్రి రెండు గంటల వరకు మూడు గంటలకు పనిచేసిన రోజులు ఉన్నాయి. నేను రెండు వేల ఐదులో ఒకటే రోజు మా నాయన మా తమ్ముడు నక్సలైట్ల దాడిలో చనిపోయింది.
అరుణమ్మ గారికి గద్వాల కంచుకోట, ఎందుకు డీకే అరుణ గారు గద్వాల్లో పోటీ చేయలేదు? అయితే గీతే గద్వాల రాజకీయాల్లో మనమే ఉండాలి అనే ఇంటెన్షన్తోని మీ అల్లుడిని మీరు దగ్గరుండి మీరే గెలిపించారు.
రాజకీయాల్లో ఎవరు కూడా సూసైడ్ చేసుకోవాలని అనుకోరు. ఎవడికి ఏది నోటికి వస్తే అది వాగి, ఎవడికి ఏది నోటికి వస్తే అది రాసి, చెయ్యి ఉంది కదా అని టైపులు కొట్టి, రాత ఉంది పెన్ను ఉంది కదా అని రాతలు రాసి, ఇట్లాంటివి అనేది ఒక
ఉమ్మడి మహబూబ్నగర్ చెందిన మాజీ మంత్రి ఒకరు తొందరలోనే భారతీయ జనతా పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అని వినబడుతుంది.
కాంగ్రెస్ పార్టీకి ఇట్లా ఫేక్ news చేయడం చాలా ఇంట్రెస్ట్. సోషల్ మీడియాలో వాళ్ళు చాలా అగ్రెసివ్గా పోయి ఇట్లాంటిది ఏదైనా చేస్తే లాభం అవుతుందని ఆశిస్తున్నారేమో.